Hi friends, good morning. నేను మీ సరిత. ఈరోజు నేను వంకాయ కూర అనేది చేయబోతున్నాను చూడండి. నేను ఆయిల్ వేసుకున్నాను 4 స్పూన్లు. దాంట్లో జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలానే గుండ్లు కూడా వేసుకున్నాను చూడండి. ఇది ఆయిల్ వేడి ఎక్కుతుంది. ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత కరివేపాకు అనేది వేసుకుంటున్నాను. కరివేపాకు వేసేసిన తర్వాత పచ్చిమిరపకాయలు అనేది వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అనేది వేస్తున్నాను. ఇవి రెండు వేసిన తర్వాత జరసేపు కలిపి వేగాలి. వేగిన తర్వాత కొంచెము అద్రక్ పేస్ట్ అనేది వేస్తున్నాను చూడండి. ఒక స్పూన్ అద్రక్ పేస్ట్ వేస్తాను. ఇప్పుడు వంకాయ అనేది కట్ చేసుకుంటున్నాను. పొడువు వంకాయలు ఇవి. ఇది నాకు ఇష్టము చాలా. ఈ పొడువు వంకాయలు బాగుంటాయని టమాటా వేసి వండుతున్నాను. ఇప్పుడు వంకాయలు కట్ చేసి పక్కన మనం వంకాయలు మనకి నల్ల కావద్దంటే ఎలా కట్ చేసుకోవాలంటే, ముందు వాష్ చేసి ఒక గిన్నెలో వాటర్ వేసి ఆ వాటర్లో ఉప్పు వేసి వంకాయలు అనేది దాంట్లో వేస్తే నల్లగా కావు. ఎట్లా మనం ఫ్రెష్గా ఎలా కట్ చేస్తామో అలానే ఉంటాయి. ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు ఉంచినా కానీ నల్ల అవ్వమాట. ఉప్పు వేసి వాటర్లో వేస్తే. వంకాయ కోస్తున్నాను, కోసేసాను ఇప్పుడు వంకాయలు. ఇప్పుడు ఉల్లిపాయ ఇది చూడండి ఎంత తెల్ల చూసారా, వంకాయలు అనేది నల్లగా కాలేదు, మంచిగా తెల్లగా ఉన్నాయి. ఎందుకంటే దాంట్లో మనం ఉప్పు వేసినాం కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఇవి వేగేసినాయి కదా, దాని తర్వాత మనము అద్రక్ పేస్ట్ అనేది వేసాను. అద్రక్ పేస్ట్ వేసి ఇప్పుడు అది పచ్చి వాసన అనేది పోవాలి. అద్రక్ పేస్ట్ ఎప్పుడైనా కానీ పచ్చి వాసన పోతే మనకి బాగుంటుంది. పచ్చి వాసన పోయింది కదా, దాని తర్వాత నేను పసుపు ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. పసుపు వేసి దాంట్లోనే 2 స్పూన్లు ఉప్పు అనేది వేస్తున్నాను. వేసేసి ఇవి రెండు కలిపేస్తున్నాను. ఇప్పుడు కలిపిన తర్వాత మిక్స్డ్ అయిపోయింది కదా, దాని తర్వాత నేను ఇప్పుడు వంకాయ అనేది వేస్తున్నాను దీంట్లో. ఇప్పుడు వంకాయ వేస్తున్నాను చూడండి. మనం కడిగి కోసి పక్కన పెట్టుకున్నాం కదా ముందు, అది కడిగి కోసి పక్కన పెట్టుకున్న వంకాయని ఇప్పుడు నేను వంకాయలు వేస్తున్నాను దీంట్లో. వేసేసిన తర్వాత ఇవి వంకాయలు అన్నీ దీంట్లో మంచిగా వేసేస్తున్నాను చూడండి. వేసేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ మసాలాను అంతా వంకాయలకు పట్టేసేయాలి. పట్టేస్తే మంచిగా బాగుంటుంది. వేసేసాను, కలిపేసాను. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అనేది మనం మూత అనేది పెట్టి మళ్ళీ చూద్దాము. చూడండి, మళ్ళీ కలుపుతున్నాను. కలిపేసి ఇప్పుడు మూత పెడుతున్నాను. ఆ లోపు నేను టమాటా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ టమాటాలు కూడా ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాను. వంకాయలు మగ్గిపోయినాయి. టమాటా 2 టమాటాలు, 3 టమాటాలు తీసుకున్నాను నేను. ఆ 3 టమాటాలు అనేది కట్ చేసి దీంట్లో పెట్టేశాను. ఇప్పుడు దాంతో పాటు ఇప్పుడు మనం ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మనకు కావాల్సిన, మనం కారం ఎంత తింటామో దాన్ని అలా మనము కారం అనేది నేను 2 స్పూన్లు వేసాను. దాంట్లోనే ధనియాల పొడి 2 స్పూన్లు వేసాను. బ్లాక్ పెప్పర్ పౌడర్ ఉంటుంది కదా, అది ఒక అర చిటికెడు వేసాను. వేసేసిన తర్వాత దాంట్లోనే నేను కొత్తిమీర కూడా పక్కన కడిగి పక్కన కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కలుపుకుంటున్నాను చూడండి. ఇవన్నీ వేసాను కదా. గరం మసాలా మనం ఇంట్లో గరం మసాలా మనం రెడీ చేసి పెట్టుకుంటాం కదా, ఆ గరం మసాలా కూడా కొంచెం వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు కలుపుకుంటున్నాను. కలుపుకొని ఇప్పుడు కొంచెం జరసేపు కలిపి ఇప్పుడు నేను కొత్తిమీర అనేది దాంట్లో వేస్తున్నాను. కొత్తిమీర మనం పైనుంచి వేసి మనం ఇప్పుడు కలిపేసి కలుపుకొని మళ్ళీ తర్వాత ఒక 10 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు అనేది మనం మూత పెడదాము. మళ్ళీ కొంచెం గరం మసాలా అనేది వేసాను టేస్ట్ కోసము. నేను ఉప్పు అనేది టేస్ట్ కొంచెం వేసాను కదా, ఇప్పుడు టేస్ట్ చూసే ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని మళ్ళీ ఒక స్పూన్నర అనేది ఉప్పు కూడా వేసుకుంటున్నాను దీంట్లో. వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తము కలిసే వరకు నేను కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. పెట్టేసిన తర్వాత మనకు కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఆ గ్రేవీ మందము నేను కొంచెము వాటర్ అనేది సగం గ్లాస్ వాటర్ అనేది వేసాను. ఇవన్నీ మగ్గే వరకు ఇప్పుడు నేను కలిపి సగం గ్లాస్ వాటర్ వేసి కలిపి ఇప్పుడు మూత పెడుతున్నాను. 10 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, మూత పెట్టాను. ఇప్పుడు చూద్దాము వంకాయ కూర ఎక్కడి వరకు వచ్చింది, రెడీ అయిందా అనేది. చూడండి, వంకాయ కూర అనేది రెడీ అయిపోయింది. టమాటా వంకాయలు అన్నీ ఎంత బాగా మగ్గిపోయినాయి చూడండి. మన గ్రేవీ కూడా కొంచెము చిక్కదనంతో నేను బంద్ చేస్తున్నాను, మరీ పలచగుంటే బాగుండదు కదా అని చిక్కదనం అయిపోయింది. ఇప్పుడు వంకాయ కూర అయిపోయింది, రెడీ అయిపోయింది. నచ్చితే.